నమస్తే మీరు చూస్తున్నారు పీకర్ టీవీ ఈ రోజు తెలంగాణ శాసనసభ అసెంబ్లీ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రస్తావిస్తున్న తెలంగాణ మాజీ మంత్రి వర్యులు ఆర్ఎస్ రావు దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తాం ఆ గవర్నమెంట్ ఉండగా జివో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ సంబంధించి జివో యాభై ఐదు అని ఉండేది కానీ మీరు వచ్చిన తర్వాత జివో నెంబర్ ట్వంటీ నైన్ అని తెచ్చారు ఇది రిక్రూట్మెంట్ ఎట్లా చేయాలి అనే విషయంలో ఒక మార్పు తెచ్చింది దీనివల్ల ఎవరికి నష్టమైతుందంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది ఎందుకు జరుగుతా ఉంది గతంలో ఏముండే ఒక వంద ఉంటే యాభై ఫస్ట్ మెరిట్ లిస్ట్ పక్కకు పెడతాం ఆ యాభై పోయిన తర్వాత మిగతా యాభైలో ఎస్సీలకు పదహారు శాతం ఎస్టీలకు పదకొండు శాతం బీసీలకు ఇరవై ఐదు శాతం ఒక ఆ పద్ధతిలో చేశాం కానీ మీరు ఆ జివో మార్చి జీవో నెంబర్ ఇరవై తొమ్మిది తేవడం వల్ల జరిగిన నష్టం ఏంటంటే మొదటి యాభైలో సపోజ్ ఒక పది మంది ఎస్సీ లు వచ్చిందనుకోండి ఆ పది పెట్టి ఆరుగుండే తీసుకుంటున్నారు కింద పాప ఆయనకు మెరిట్లో వచ్చింది ఆయన ఓపెన్ కాంపిటీషన్లో వదిలాల్సినటువంటి ఎస్సీని మీరు అక్కడ ఆ పది మందిని లెక్కకు తీసుకోవడం వల్ల ఆరుగురు ఎస్సీలను మాత్రమే తీసుకొని ఇక మీ పదహారు కోట అయిపోయింది అంటుండు అంటే దీనివల్ల ఎవరికి నష్టం మరో పది మంది దళిత విద్యార్థులకు ఉద్యోగులు రాకుండా పోతా ఉంది బీసీలకు నష్టమైతుంది గిరిజనులకు నష్టమైతుంది బట్ బట్టి గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు సోషల్ కన్సర్న్ ఉంది కనుక ఈ జీవో వల్ల దళిత గిరిజన బలహీన వర్గాల విద్యార్థులకు నష్టం జరుగుతుంది కనుక ఇది గ్రూప్ టూ గ్రూప్ వన్ గ్రూప్ త్రీ ఈ ఉద్యోగాల్లో ఈ తప్పుడు జీవో మీరు మార్చారు మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని రివ్యూ చేయండి అవసరమైతే మీరు మీటింగ్ పెట్టండి ఐ విల్ కమ్ టు యువర్ మీటింగ్ హాల్ మీరు ఏ టైం కు ఎప్పుడు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా అన్ని వివరాలు చూస్తూ ఉన్నారు అసెంబ్లీ సమావేశాల్లో హరేశరావు స్పష్టమైన మరి డిమాండ్లు అయితే చెప్పడం జరిగింది నష్ట లాభాలను కూడా వివరించడం జరిగింది ఈ దృశ్యాలు